మీ ప్యాకెట్ల మీద, చిట్ల మీద, దాని మీద, దీని మీద గోరు ముద్ద, ఆ ముద్ద, ఈ ముద్ద అని చెప్పి అన్నం ముద్ద అయిపోయిన అన్నం పెట్టి పిల్లల ఆరోగ్యాలు పోయాయి అప్పుడు గత ప్రభుత్వంలో. సన్న బియ్యం ఇస్తానని సన్నాసులు ఇవ్వలేకపోయారు. పేర్ని నాని సన్నాసి మాట్లాడి కొడాలి నాని కనిపించకుండా తిరుగుతుండ్రు ఇప్పుడు. అలాంటిది ప్రతి దగ్గర ఈరోజు సన్న బియ్యం ఇచ్చి ఏవైతే మన ఇంటికాడ వండుకున్న బియ్యాన్ని పిల్లలకి, అదేవిధంగా ప్రతి హాస్టల్లోని రెసిడెన్షియల్ స్కూల్లోనే ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఏదైనా మాట ఇస్తే మాట తప్పకుండా చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. తల్లికి చెల్లికి న్యాయం చేయని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం చేస్తాడు? తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోసి ఎంతోమందిని జైలుకి పంపించారు. కలెక్టర్లందరినీ కూడా సంతకాలు, దొంగ సంతకాలు పెట్టించి. ఈరోజు అతను సీఎం అయిన తర్వాత మరి గత 5 సంవత్సరాలు నారావారి చరిత్ర అన్నావు, మరి ఎవరిని అరెస్ట్ చేసావు? మీ బాబాయిని ఎవరు చంపారు? మీ తండ్రిని ఎవరు చంపారు? ఆ తర్వాత సాక్షులు ఎందరి మంది చంపారు? మీ సాక్షి టీవీ పెట్టుకొని సాక్ష్యాలు లేకుండా చేయడానికి మీ సాక్షి ఛానల్, సాక్షి పేపర్ పెట్టి ఉండి ఛానళ్ళన్నీ తిట్టడానికి, ఆంధ్రజ్యోతిని, ఈనాడుని, TV5ని మీకు తిట్టడం తప్ప ఇంకే, ఎందుకంటే మీరు చేసిన దుర్మార్గాలు, అన్యాయాలు బయట పెడితేప్పటికి ఆ ఏవైతే టీవీలు ఉన్నా వాళ్ళ మీద దుర్భాష ఆడడం తప్ప మీరు ఎప్పుడు నీతి నిజాయితీకి ఎక్కడా పని చేయలేదు. మీరు చేయరు, మీకు ఆ దృష్టి లేదు. మా నియోజకవర్గంలో.